Superstar Mahesh Babu దర్శక ధీరుడు SS Rajamouli కాంబినేషన్లో రాబోతున్న ప్రతిష్టాత్మక చిత్రం SSMB29 title పై సినీ వర్గాల్లో మరియు సోషల్ మీడియాలో భారీ చర్చ నడుస్తుంది. ఈ గ్లోబ్ టారర్ నేపథ్యం ఉన్న సినిమా కోసం ఇప్పటికే మహారాజ్, జెన్ 63 వంటి పేర్లు వినిపించినప్పటికీ తాజాగా మరో టైటిల్ లీక్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఫిలిం సర్కిల్స్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ చిత్రానికి వారణాసి అనే టైటిల్ను ఖరారు చేసే ఆలోచనలో చిత్ర బృందం ఉన్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. Mahesh Babu పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ప్రీలుక్ పోస్టర్లో ఆయన మెడలో నంది, త్రిశూలం లాకెట్లు కనిపించడం సినిమాలో పౌరాణిక మరియు ఆధ్యాత్మిక అంశాలు ఉంటాయనే హింట్ ఇవ్వడంతో వారణాసి అనే టైటిల్ కు మరింత బలం చేకూరింది. ఈ టైటిల్ లీక్ పై అభిమానులు మిశ్రమంగా స్పందిస్తున్నారు. గ్లోబల్ రేంజ్ లో అడ్వెంచర్ సినిమాకు వారణాసి వంటి సింపుల్ టైటిల్ సరిపోతుందా అని కొందరు సందేహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ టైటిల్ ను నవంబర్ 16న అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా టైటిల్ రివీల్ చేయాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఈ సినిమా కోసం రామోజీ Film City లో 50 కోట్ల భారీ బడ్జెట్ తో Varanasi Set ను కూడా నిర్మిస్తున్నారనే వార్తలు ఈ టైటిల్ ఊహాగానాలకు మరింత ఊతమిస్తున్నాయి.